అభివృద్ధికి అడుగడుగునా అడ్డుపడుతున్న తెలుగుదేశం పార్టీ చివరకు అవ్వాతాతలపై కూడా కుట్రకు పాల్పడుతుందని ongole mla మాజీ మంత్రి balineni శ్రీనివాసరెడ్డి అన్నారు. ఒంగోలు రామ్నగర్ ఆరవ లైన్లో దొంతు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన వైఎస్ఆర్సీపీలో చేరికల కార్యక్రమానికి balineni శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ పేదలకు ఎర్రజర్ల వద్ద ఇళ్ల పట్టాలు ఇస్తామంటే కోర్టులో కేసు, భూమి కొనుగోలు చేసి ఇళ్ల పట్టాలు ఇస్తే దానిపై మళ్లీ కేసు, ఒకటేమిటి రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధికి tdp ఆటంకంగా మారిందన్నారు. అయినా సరే ఇచ్చిన మాటకు కట్టుబడి పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశామని, తనను గెలిపిస్తే మరో తొమ్మిది నెలల్లో ఇళ్లు కూడా కట్టించి ఇస్తామని హామీ ఇచ్చారు. ఎన్నికల కోడ్ను అడ్డం పెట్టుకుని వాలంటీర్లపై విషం చిమ్ముతూ అవ్వాతాతల పెన్షన్ల పంపిణీపై కూడా ఆంక్షలు తీసుకువచ్చారని అన్నారు. వారి ఉద్దేశమంతా పెత్తందారుల మాదిరిగానే ఉంటుందని, వారి ముందు క్యూలో నిలబడితేనే పెన్షన్లు ఇవ్వాలి అనేది వారి ఆరాటమని విమర్శించారు. ప్రభుత్వం అంటే ప్రజలకు సంక్షేమం అందించటం, వారికి సంతోషం కలిగించటం అని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ మాత్రం ఎవరు ఎటుపోయినా పర్లేదు, ప్రతి అంశంలోనూ రాజకీయం ఉండాల్సిందేననే ధోరణితో ఉందని, వారికి చెక్ పెట్టాలంటే ప్రతి లబ్ధిదారు జగనన్న స్టార్ క్యాంపెయినర్గా మారి రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని balineni శ్రీనివాసరెడ్డి విజ్ఞప్తి చేశారు. దొంతు శ్రీనివాస్ తన గెలుపునకు చేస్తున్న కృషిని ఎన్నడూ మరువలేనని, ఆయన రెండో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారంటేనే పార్టీ గెలవాలి అని ఆయనలో ఉన్న తపనకు నిదర్శనమని balineni అభినందించారు. తప్పకుండా దొంతు శ్రీనుతో పాటు అందరికీ అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా దొంతు శ్రీనివాస్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీలో చేరిన యాభై కుటుంబాలకు balineni స్వయంగా పార్టీ కండువాలు కప్పి స్వాగతించారు. వాసిపోగు దాసు, అన్నపరెడ్డి బాబు, షేక్ వలీ, లాయర్ సురేష్, వనజ, దివ్య, లక్ష్మి, మణికంఠ, నూర్జహాన్, అనిల్ కుమార్ రెడ్డి, మధు మరియు పలువురు పార్టీలో చేరారు. కార్యక్రమంలో యువనాయకుడు balineni ప్రణీత్ రెడ్డి, పార్టీ నాయకులు గొర్రెపాటి శ్రీనివాసరావు, గంటా రామానాయుడు, కార్పొరేటర్ నాగభూషణం, మీరావలి, మధు, రావూర్ బుజ్జి, గోపి తదితరులు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై, మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
Ongole ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు. రవితేజం రణ శౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ముందుగా ఇక్కడికి వచ్చిన అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన balineni శ్రీనివాస్ అన్నకి, ప్రణీత్ గారికి ఇద్దరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన సీనన్నకి ప్రత్యేకంగా తెలియ నా అభినందనలు తెలియజేస్తున్నాను. నేను ఇది రెండో కార్యక్రమం, ఫస్ట్ ఇది అన్నవరపాడు గారి ఒక కార్యక్రమం చేశాను, ఇది రెండో కార్యక్రమం చేస్తా చేస్తున్నా. నేను రెండు కార్యక్రమాలు చేస్తున్నా అంటే వాసన్న ఇంత మంచి పనులు చేసి ఉండి నా దృష్టికి రాబట్టి నేను రెండు కార్యక్రమాలు చేస్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. అందువల్ల మనం ఈసారి ఎలక్షన్లో వాసన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నా. టవళ్ళు కప్పుకునే వాళ్ళు భుజాల మీద కాదు, ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకుంటే ఆ రోజు ఆ రోజు వాసన్న ఖచ్చితంగా గెలుస్తాడు. ఇదే సంగతులు.
ఈ వాస్తవంగా ఈ హనుమపాడు ఈ గో ఈ పదిహేను డివిజన్ నాలుగోసారి రావటం, చాలా జాయినింగ్ జరిగినాయి. సో ఈసారి మెజారిటీ ఎంత ఉంటుందో చూడాలా. ఈ డివిజన్లో చాలామంది జాయిన్ అవుతున్నారు. ఈ ప్రోగ్రామ్ చేసినందుకు తొంటా సీనికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఒకటే చెప్తున్నా, ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను. ఈ వాలంటీర్ సిస్టమ్ రేపు ఈ పెన్షన్లు మీరు చూస్తున్నారు కదా, ఈ ఈ ఈ ఫస్ట్ మామూలుగా ఎవ్రీ ఈరోజు యాక్చువల్లీ పెన్షన్స్ వచ్చేసి ఉంటాయి మామూలుగా పెద్దోళ్ళకి, కానీ వాళ్ళకి ఇంకా పెన్షన్ రాలేదు. మూడో తేదీ అంతా గొడవ గొడవ అవుతుంది స్టేట్ అంతా ఈ పెన్షన్ డిస్టర్బెన్స్ వల్ల. మూడో తేదీ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అంటున్నారు. ఆ రోజు చూడండి అక్కడ కూడా ఎంత క్రౌడ్ ఉంటుందో. ఈ డో ఈ డోర్ డోర్ డెలివరీ సిస్టమ్ అనేది ఎవరికి అందరికీ బాగా నచ్చింది.
పబ్లిక్ వాలంటీర్ వెళ్ళి ప్రతి ఒక్క మనిషిని అడుగుతున్నారు మీకేం కావాలని. లేకపోతే ఒక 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 క్యాస్ట్ సర్టిఫికేట్కో దీనికో ఏ సర్టిఫికేట్ కావాలన్నా ఒక ఒక విఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి వెయిట్ చేయాల్సిన అవసరం వచ్చేది, చాలా టైం పట్టేది. ఎంఆర్ ఆఫీస్లో క్యూ క్యూ ఉండేది. ఇప్పుడేమో పబ్లిక్ వాలంటీర్ సిస్టమ్ వల్ల మీ ఇంట్లో సర్వీస్ డోర్ డెలివరీ అవుతున్నాయి. సో జగన్ గారి స్కీమ్స్ నచ్చే జనాలు ఓటైపోతున్నారు. మీ ఒకటే చెప్తున్నా, లేడీస్ మాత్రం ఎవరి మాట వినరు, వాళ్ళ మొగుడు మాట కూడా వినరు, కన్ఫామ్గా జగన్కే ఓటేస్తారు. నేను నాకు తెలుసు, మా సర్వేలో కూడా అదే వస్తుంది. ఎందుకంటే కొంతమంది లేడీస్ మీ సర్వేకి అడుగుతుంటే మాకు ఇబ్బంది అండి, మీకు నుంచి వెళ్ళిపోండి, మా ఆయనతో మాకు ఇబ్బంది, మేము మాత్రం ఎందుకు వేయకూడదు జగన్ గారికి, మేము ఎప్పటి నుంచో tdp లో ఉన్నాం కానీ మా ఎందుకు వేయకూడదు జగన్ గారికి, చంద్రబాబు మాకు ఏం చేశాడు, జగన్ జగన్ అన్న అన్నీ చేస్తున్నాడు మాకు, మా ఇంటికి వచ్చి వాలంటీర్ పని చేస్తున్నాడు, మేము ఎందుకు వేయకూడదు గట్టిగా వాదిస్తున్నారు వాళ్ళు. నేను ఒకటే కోరుకుంటున్నాను, మేము అన్నీ చేసాము, పట్టాలు ఇచ్చాము, అన్నీ ఇచ్చాము, మాట ఇచ్చినట్టు మా నాన్నగారు. సో ఒకటే కోరుకుంటున్నాం, మీ విలువైన ఓటు మే పదమూడున మా నాన్నకి ఓటేసి మీ ప్రతి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కార్యకర్తలకు పనిచేసి మనం గెలిపించాలని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మరి ఎంతోమందిని పేద బ- బడుగు వర్గాల కోసం పెట్టిన పథకాలు ఈరోజు అందరికీ అందుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళు చేయకుండా, వాళ్ళు ఏ సంక్షేమ పథకాలు చేయకుండా మాట మాట్లాడితే కోర్టుకేయటం, మన ఒంగోలులో పట్టాల విషయంలో పేదవాళ్ళకి పట్టాలు ఇచ్చేదాని కోసం కూడా ఏం చేసి కోర్టుకేసి మరి ఎన్ని ఇబ్బందులు పెట్టారో మీ అందరికీ తెలుసు. వాళ్ళు మాట్లాడితే కోర్టుకు పోతారు, వాళ్ళు పట్టాలు ఇవ్వరు, మనం చేత మనం ఇస్తే కూడా కోర్టుకు పోతారు. ఎన్ని ఆటంకాలు పెట్టినా కూడా మేము పట్టాలు ఇవ్వటం జరిగింది. తొమ్మిది నెలల్లో ఇచ్చిన పట్టాలకి ఇల్లు కూడా కట్టించి ఇస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎన్ని ఆటంకాలు పెట్టినా చేసి చూపిస్తామని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు చూడున్నారు, ఇక్కడ మహిళలు ఉన్నారు, పెన్షన్లు వస్తున్నాయమ్మా మీకు, ఈరోజు ఇచ్చారా చూడమ్మా, దానికి కూడా కోర్టుకు వేసాడు చంద్రబాబు. అంటే ఈ రెండు నెలలు ఎలక్షన్లు రెండు నెలలు వాలంటీర్ వచ్చి మీకు ఇవ్వకూడదంట పెన్షన్లు. మీరు పోయి రేపు మూడో తేదీ నుంచి ఇంకా క్యూలో నిలబడి సచివాలయం పోయి మీరు పోయి పెన్షన్లు తీసుకోవాలా. అంత ముందర జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ప్రతి నెల ఒకటో తేదీ మీ ఇంటికి వచ్చి ఇస్తున్నారా లేదా? ఇది కరెక్టా? ఇవాళ కోర్టుకేయడం కరెక్టా? చూడమ్మా, అట్లాంటి పరిస్థితి రేపు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీ ఇంటికే పెన్షన్లు వస్తాయి పొద్దున్న పూట. మళ్ళా ఏమైనా వ్యతిరేకంగా జరిగిందంటే మీ పెన్షన్లు మీరు పడిగాపులు కావాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు, మరి ఆయన చేసినటువంటి ఏ ఏ పథకం అయినా కూడా నేరుగా మీ అకౌంట్లోకి మధ్యవర్తి లేకుండా మీ అకౌంట్లకే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మొన్నటిదాకా ఏం మాట్లాడారు తెలుగుదేశం వాళ్ళు? చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు? ఈ పథకాలు ఇస్తున్నాడు, అభివృద్ధి చేయటం లేదు, మరి అన్నీ కూడా కుంటుపడుతున్నాయి అని మాట్లాడాడు. మరి ఇప్పుడేం చెప్తున్నాడు? కొత్తగా అలివి కాని పథకాలు చెప్తా ఉన్నాడు. చేసేది కాకుండా, ఆయన చెప్పేది చేసేది కాకుండా జనాల్ని ఆకర్షించే దానికోసం పథకాలు ఏదోదో చెప్తా ఉన్నాడు. అది తీరేది కాదు, ఆయన తెలుసు ఆ సంగతి. రెండు వేల పద్నాలుగులో ఆరు వందల ఆరు వందలు ఇచ్చాడు, ఆరు వందల పథకాలు పెడతానని. ఒక్క పథకం కూడా చేసిన దాఖలాలు లేవు. అన్ని వాగ్దానాలు చేసి ఒక్కటి కూడా నెరవేర్చలే. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన ఎలక్షన్స్లో చెప్పిన మాట ప్రకారం నూటికి తొంభై ఐదు శాతం చెప్పింది చేశాడని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. రేపు మళ్ళా ఉగాది రోజు మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు. ఏం చేయబోతాం వైఎస్ఆర్ పార్టీ వస్తే అని మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ మేనిఫెస్టో అంటే ఒక హామీ పత్రంలాగానే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేసేదానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి కంపల్సరీగా చెప్పింది చేస్తాడని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. రేపందరూ కూడా దయచేసి మీరందరూ కూడా కలిసికట్టుగా రేపు జరగబోయే ఎలక్షన్స్లో మరి నన్ను గెలిపించుకుంటే తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటాను కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు శ్రీనివాస్ గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ఇది రెండో కార్యక్రమం అనుకుంటాను. అబ్బాయి జాయినింగ్స్ కూడా చాలా చేయించినాడు. మరి వాళ్ళకి నా అభినందనలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా శ్రీనివాసరావు గారు వెంట మేము ఉంటామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకి, చిన్నలకి, అక్క చెల్లెమ్మలందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.